కొంతమంది ఒక 3-4 నెలల్లో 15 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు వెయిట్ లాస్ అవుతారు. మనం చెప్పే ఆహార నియమాలు, వ్యాయామాలు ఇలాంటివి చేసి. మిమ్మల్ని చూసిన మీ బంధువులు, స్నేహితులు, తోటి వారు అంత బరువు స్పీడ్గా ఒకేసారి తగ్గకూడదు అంటుంటారు. మనం ఇక్కడ మంచిగా మొలకలు తింటూ, పండ్లు తింటూ, అన్నం మానేసి, పుల్కా మానేసి, లేకపోతే ఒక పుల్కా పెట్టుకుని ఎక్కువ కూరలు పెట్టుకు తింటూ, పప్పు ఆకుకూరలు తింటూ, ఇట్లా జ్యూసులు త్రాగుతూ, వ్యాయామాలు చేస్తూ, అంటే ఇంత పౌష్టికాహారాన్ని తింటూ వ్యాయామం చేస్తూ సేఫ్గా హెల్దీగా వెయిట్ లాస్ అయ్యాం కాబట్టి మీరు తక్కువ నెలల్లో ఎక్కువ వెయిట్ తగ్గినా ఇక్కడ నష్టం రాదు. అదే మీరు అన్నము తినకుండా, పుల్కాలు తినకుండా ఒట్టి కూరలు తినేసి, క్యారెట్, కీరా దోసకాయ ముక్కలు, టమోటాలు ఇట్లా తినేసి, మజ్జిగ తాగేసి, ఇలా డైట్ సరిగా తినకుండా స్పీడ్గా వెయిట్ లాస్ అయితే డైటింగుల ద్వారా మీకు అప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, హార్మోన్స్ తగ్గిపోతాయి. అలా వెయిట్ లాస్ అయితే స్పీడ్గా నష్టమే తప్ప ఆరోగ్యకరమైన పౌష్టికాహారం తింటూ శారీరక వ్యాయామం చేస్తూ బాగా కష్టపడి మీరు వెయిట్ లాస్ అయితే ఇది హెల్దీయే తప్ప శరీరంలో ఏ అవయవానికి అనారోగ్యం రాదు. ఎవరైనా మనల్ని మీరు ఎక్కువ తగ్గుతున్నారే అని అవుతుంది అని మిమ్మల్ని అంటే మీరు ఇట్లాంటి ఆలోచన వాళ్ళకి చెప్పొచ్చు. మీరు కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మంచి ఆహారం, మంచి వ్యాయామం స్పీడ్ వెయిట్ లాస్కి, హెల్దీ వెయిట్ లాస్కి చాలా మంచి మార్గము.